ఇంట్లో భరించలేని బాధలు, కష్టాలు, అప్పులతోటి మనం ఇబ్బంది పడుతూ ఉంటే ఉప్పుతోటి మంగళవారం రోజు గాని శుక్రవారం రోజు గాని ఈ విధంగా చేయండి. మనకి ఆ కష్టాలన్నీ పోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒక మట్టి ప్రమిద తీసుకుని దానికి పూర్తిగా ఎక్కడ పొడలు లేకుండా పసుపు పూసి 5 కుంకుమ బొట్లు పెట్టుకుని దాంట్లో రాళ్ల ఉప్పు 3 గుప్పెట్లు పోయాలి. అలాగే 7 లవంగాలు తీసుకోవాలి. ఆ 7 లవంగాల్ని ఈ ఉప్పు పైన పెట్టుకోవాలి. లవంగాలకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని తొలగించే శక్తి ఉంటుంది. అలాగే ఉప్పు లక్ష్మీదేవి. ఈ ఉప్పుని లవంగాల్ని ఇలా పెట్టడం వలన మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రమిదిని మన ఇంట్లో ఉన్న అన్ని రూముల్లో అన్ని మూలలా తిప్పాలి. అన్ని మూలలా తిప్పి దీన్ని మనకి ఎవ్వరికి కనపడకుండా ఉన్న ఏదో ఒక మూలన దాన్ని అలా పెట్టేసేయాలి. రోజు పొద్దున ఆ ప్రమిదని తీసేసి అందులో ఉన్న వాటిని ఎవ్వరు తొక్కని ప్లేస్ లో గానీ లేకపోతే ఏదన్నా చెట్టు మొదట్లో గానీ వేయాలి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి.